హాయ్ ఆల్, నేను మీ శ్రీని. నా వీడియో చూసి ఆదరిస్తున్నారు, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. వీడియోలోకి వెళ్ళిపోదాం. బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్ టెన్షన్ పక్కన పెట్టి, ఎలిమినేషన్ భయాన్ని పక్కన పెట్టి ఈ రోజు డే చాలా హ్యాపీగా చాలా సంతోషంగా స్టార్ట్ చేశారు. హౌస్ అంతా చాలా ఫన్నీగా సంతోషంగా ఉంది. ఇలా హౌస్ను చూసి చాలా చాలా రోజులైందండి. దీనికి కారణం colour colour which colour Bigg Boss game అనమాట. గేమ్ మాత్రం చాలా చాలా ఫన్నీగా ఉందన్నమాట. మనోళ్ళు కూడా అదే రేంజ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు అనమాట. మణికంఠతో స్టార్ట్ అయిన డ్యాన్స్ ఎక్కడ ఎండ్ అవుద్దో తెలియదు, కానీ మన నబీల్కి ఇచ్చిన పనిష్మెంట్ మాత్రము, నబీల్కి పనిష్మెంట్ ఏమో కానీ అతను చేసిన చేష్టలకి, అతను చేసిన విధానానికి అబ్బా అబ్బా పడి పడి నవ్వాల్సిందే. మనోడు స్పూన్తో స్విమ్మింగ్ పూల్ నుంచి వాటర్ని బకెట్లో నింపాలన్నమాట. నింపే విధానం మాత్రము పడి పడి చచ్చిపోవాలండి. ఆ రేంజ్లో మనోడు స్పూన్తో బకెట్లో నింపాడనమాట. ఇది ఒక ఎత్తు అయితే మన పృథ్వీది అయితే మాత్రం టూ మచ్ హైలైట్ అండి. మనోడికి మాత్రం అమ్మాయి వేషం వేసుకుని మనోడికి ఇచ్చిన పనిష్మెంట్, అమ్మాయి వేషం వేసుకొని మనం నడిచిన విధానం, చేసిన చేష్టలు, చిలిపి చేష్టలు అద్భుతంగా ఉన్నాయండి. నవ్వి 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 చచ్చిపోవాలన్నమాట. ఈరోజు బిగ్ బాస్ హౌస్ మేట్సే కాదు, చూస్తున్న వాళ్ళు కూడా నవ్వి నవ్వి చచ్చిపోయేలాగా ఉంది ఎపిసోడ్ మాత్రము. promo వన్ గురించే మాట్లాడుతున్నాను. ఇంక ఎన్ని అద్భుతాలు మనం promo టూ, promo త్రీలో చూస్తామనేది చూడాలి. కానీ ఎన్ని టెన్షన్స్ ఉన్నా, ఎన్ని గేమ్స్ నడుస్తున్నా, వార్స్ నడుస్తున్నా, తర్వాత లేదంటే వైల్డ్ కార్డ్స్ ఆపే గేమ్స్ నడుస్తున్నా, ఇలాంటి గేమ్స్ మధ్య మధ్యలో ఉంటేనే ఆ పస, ఆ ఫన్ అన్నీ ఉండాలండి. బిగ్ బాస్ హౌస్ అంటే టఫ్నెస్ ఉండాలి, ఫైట్స్ ఉండాలి, యుద్ధం ఉండాలి, ఏమంటారు విషాదం ఉండాలి. విషాదం అంటే మరి ఏడడం కాదండి, కొంచెం కొంచెం విషాదం ఉండాలి, అట్ the same romantic ఉండాలి. అలాగే కామెడీ యాంగిల్, అందరూ కోరుకునే కామెడీ యాంగిల్. ఏంటంటే ఇప్పుడు మనము ఫైట్స్ ఉన్నాయనుకోండి, జనాలు ఇంట్రెస్ట్ చూపిస్తారు. కామెడీ ఉంటే అందరూ ఇంట్రెస్ట్ చూపిస్తారన్నమాట. ఈ రోజు మాత్రం ఎపిసోడ్ అద్దరు కొట్టబోతుంది. ఇంకొకటి మన యష్మి చేసిన ఏమంటారు అది కైండ్ ఆఫ్ లైక్ ప్రపోజల్ అనమాట. అది కూడా భలే అనిపించింది. ఓడిపోయిన వాళ్ళు ప్రతి ఒక్కరు పనిష్మెంట్ తీసుకోవాలి, అది కూడా డిఫరెంట్ వేలో అనమాట. వాళ్ళు ఒక కామెడీ యాంగిల్ చూపించాలి, వాళ్ళ యాక్టివ్ అంటే వాళ్ళ యాక్షన్ యాక్షన్ కూడా చూపించాలి. కానీ అద్భుతంగా అనిపించింది నాకు. వాళ్ళ క్రియేటివిటీ బయటపడింది, వాళ్ళ కామెడీ యాంగిల్స్ బయటపడుతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు నవ్వి నవ్వి చచ్చిపోతున్నారు. వాళ్ళ టెన్షన్స్ మర్చిపోయి చాలా హ్యాపీగా ఉన్నారు ఈరోజు బిగ్ బాస్ హౌస్. సో మన promo టూ, promo త్రీ చూద్దాము, తర్వాత రివ్యూ చేద్దాము. ఈ వీడియో చేసింది ఏంటంటే నేను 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 చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఒక ఎవరైనా మిస్ అయ్యి చూడకపోతే చూస్తారు, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. జై హింద్, Srini signing off, bye.